హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీకు నేను ఆల్రెడీ చెప్పాను కదా, మొత్తం కూడా ఇల్లంతా కూడా చెద పట్టేసిందని మందు కొట్టడానికి వస్తున్నారనమాట. ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటనేది అన్నీ చెక్ చేస్తున్నారు. ఫస్ట్ వచ్చేసి ఒక మామూలుగా స్ప్రేతో కొట్టారు అంతా కూడాని. స్ప్రేతో కొట్టిన తర్వాత ఆ పొట్టంతా అంటే ఆ మట్టి మట్టిగా ఉందన్నమాట, అంతా పడిపోయింది. అంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా మందు కొట్టడానికి అయితే వస్తున్నారు. చాలా అంటే చాలా పవర్ఫుల్గా ఉందండి. ఎంత పవర్ఫుల్గా ఉందంటే మేము అయితే 1.5 కిలోమీటర్ అంత దూరం వెళ్ళిపోయి అక్కడే ఉన్నామండి. 4 అవర్స్ బయటే ఉన్నాము. ఎందుకంటే ఇంకా నేను ఎక్కడికి వెళ్ళడానికి లేదనమాట. అప్పుడే 3 రోజుల నుంచి వస్తా వస్తా అని చెప్పేసి ఎప్పుడు వచ్చాడంటే ఇంకా మధ్యాహ్నం 2 గంటలకు అలా వచ్చారు. ఇంకా నేను ఏమీ సర్దుకోలేదు కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామన్నా. సో పిల్లలకి నాకు చాలా ఇబ్బంది అయిపోయిందండి. అందుకనే 4 అవర్స్ వరకు బయటే ఉన్నానమాట. అందుకని వీడియో కూడా ఎక్కువ లెంత్ పెట్టలేకపోతున్నాను. ఇంకా పిల్లల్ని బయటకు ఆడుకోమని వదిలేసి ఇంకా నేను బయటే ఉన్నాను. ఇంకా 4 అవర్స్ తర్వాత వచ్చిన తర్వాత ఎంతైనా కొంచెమైనా స్మెల్ ఉంటుంది కదా, ఇల్లంతా క్లీన్ చేశానండి ఫస్ట్ వచ్చేసి. ఎందుకంటే మందంతా కూడా కింద పడిపోయిందండి, అంతా కూడా అసలు బాగాలేదనమాట. ఎక్కడెక్కడ వదిలేసి వెళ్ళిపోయాము మేము. బయటికి వెళ్ళిపోండి అనగానే ఆ స్మెల్కే ఇంకా భయం వేసేసింది నాకైతే. అంత పవర్ఫుల్గా ఉంది, అసలు ఇంట్లో ఉండకూడదంట. కానీ ఇంకా మా దగ్గర వేరే ఆప్షన్ లేదు. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇంకా గుంత పొంగనాలు అయితే చేశాను. అంటే ఎప్పటి నుంచో అంటున్నారండి వస్తాం వస్తామని, కానీ రావట్లేదనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా వస్తాను రాను వస్తాను రాను అంటూనే వచ్చారనమాట. సో అందుకు నాకు కూడా కొంచెం చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా గుంత పొంగనాల కోసం అయితే మన ఇంట్లో ముందే పిండి ఉంది, అంటే ముందు రోజు నేను దోశలు వేశాను కదా ఆ పిండి అనమాట. సో ఆ పిండితో అయితే గుంత పొంగనాలు వేస్తున్నాను. నేను లైట్ బుక్ చేశానండి, లైట్ వచ్చింది, భలే ఉందండి బాబు నిజంగా. చూపిస్తాను ఇప్పుడు ఈ వంట అయిపోయిన తర్వాత. అసలు నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదు ఇంత బాగుంటుందని. అసలు ఇలాంటివన్నీ ఎక్కడుంటాయండి బాబోయ్. నేనైతే నేర్చుకునేటప్పుడు ఆ చీకట్లోని లేదంటే ఏదో లైట్ పెట్టుకుని అలా చేసేదాన్ని. ఇంకా అసలు బాగా డెవలప్ అయిపోయింది. జనరేషన్ పెరిగే కొద్దీ మంచి మంచి థాట్స్ వస్తున్నట్టున్నాయి. అది ఎప్పుడుందో కూడా తెలియదు నాకు. ఓపెన్ చేయగానే కనిపించింది అనమాట. కింద ట్యాగ్ చేస్తాను, మీరు కూడా కొనుక్కోండి. ప్రొడక్ట్లో ఉన్నాయన్నమాట. ట్యాగ్ చేస్తాను. 230 రూపాయలు ఎంతో, 240 ఎంతైనా కొనుక్కోండి. ఎందుకంటే ఆ కళ్ళు పోకుండా ఉంటాయి. మీ దగ్గర మిషన్ ఉందనుకోండి, మనకి సూది అనేది దగ్గర వరకు కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. మీరు మాత్రం ఖచ్చితంగా కొనుక్కోండి. పోనీ నా దగ్గర కింద కొనుక్కోపోయినా బయటైనా కొనుక్కోండి, ఎక్కడ దుక్కుని కొనుక్కోండి. సో ఇప్పుడు గుడ్లు ఉన్నాయండి, 3 ఉన్నాయి. ఇంకా గుడ్లు వేసేసి బీరకాయ కర్రీ చేద్దామని చెప్పేసి పైన తొక్కంతా తీసేస్తున్నాను అనమాట. యాక్చువల్గా గుంత పొంగనాలకి చట్నీ కూడా కావాలి, కానీ ఏంటంటే ఇంకా పైన అంత నీట్గా కూడా లేదు, అంత దలసరిగా కూడా లేదు. సో వద్దులే అనిపించింది. ఒక బీరకాయ వేసేసి చేసినా కూడా బాగానే ఉంటుంది, కానీ మళ్ళీ కర్రీ తక్కువ అవుతుందని చెప్పేసి చేయలేదన్నమాట. ఇంకా చట్నీ అంటారా, పల్లీల చట్నీ చేసాను. సో ఈ రోజైతే ఏమీ లేదు, చూడాలి ఏం వండాలి ఏంటనేది. వీడియో లెంత్ అనేది కొంచెం తక్కువే ఉంటుందండి ఈరోజు అయితేనే. చూస్తాను, ఎందుకంటే నిన్న 4 అవర్స్ అంతా కూడా బయటే ఉన్నాను కదా, అందుకునమాట ఏం తీయలేకపోయాను.
అయ్య బాబోయ్! ఇంకా స్మెల్ వస్తుందండి. అంత డేంజర్‌గా ఉంది. నిన్నైతే ఇంకా దారుణం. ఇల్లంతా బట్ట పెట్టేశాననమాట. ఎందుకంటే మొత్తం ఎక్కడెక్కడ స్ప్రే చేయాలో చేశారు. కానీ కిందంతా పడిపోయిందనమాట. మళ్ళీ పిల్లలు దాని మీద తొక్కుకుంటూ వెళ్తారు కదా! అందుకని చెప్పేసి. మొత్తం నాకు అరకిలో 20 రూపాయలకి ఇచ్చారు. చెప్పాను కదా లేట్‌గా వెళ్ళానని. లేట్‌గా వెళ్ళటం వల్ల నాకు కొంచెం తక్కువకొచ్చినాయి. కానీ ఏరేసినవి ఉన్నాయిలెండి. అయినా దేనికి దానికే ఉంటుందిలే. మనం ఫ్రెష్‌గా తీసుకున్నది వేరు, లేట్‌గా వెళ్ళింది వేరు. ఇవంతా తీసేసి ముక్కల కింద కట్ చేసి ఇంకా ఆయిల్ వేసేసి వండేసాననమాట. అది విష్ లింక్‌లో పెడతా ఉన్నాను కదా, కొనుక్కోండి ఎవరికైనా కావాలంటే. ఎందుకంటే వెతికి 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 మరీ పెడతాను నేను. సో అవన్నీ మీరు వెతుక్కోవాలంటే మీ టైం వేస్ట్. నాకు విష్ లింక్ మీద వచ్చే డబ్బులు కేవలం ఒక ప్రోడక్ట్ మీద 5 రూపాయలు, 3 రూపాయలు అలా 10 మంది కొంటే 50 రూపాయలు. కానీ 10 మంది కొంటారా అంటే కొనరు. ఎందుకంటే అందరూ వాడేసినవి ఉంటాయి. మోస్ట్లీ అందరికీ తెలిసినవే ఉంటాయి చెప్పాలంటే. ఒక రకంగా అన్నీ అందరికీ తెలిసినవి ఉంటాయి కాబట్టి ఎక్కువ కొనుక్కోరనమాట. సో ఈ ముక్కల కింద కట్ చేసి కడిగేసి శుభ్రంగా ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టేస్తాను. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేస్తే బాగుంటుంది కదా, కానీ నాకు రాదు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేయడానికి. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ కూడా అయిపోయిందండి. అన్నం వండేసి మూత పెట్టేస్తేనే బాగా వస్తున్నాయండి. అయినా మన ఇంట్లో చేసిన పిండితోనే పొంగనాలు బాగా వస్తాయి. దీంతో అయితే అతుకుపోతాయి అన్నమాట. ఫస్ట్ టైం వస్తాయి, రెండోసారి రావు. ఇలా తిప్పేసి ఇంకా చట్నీ కూడా చేసేసాను. ఇంకా నిన్నంతా కూడా ఇల్లు క్లీనింగ్లు వాటితోనే సరిపోయిందండి. అసలు ఒళ్ళంతా నొప్పులు అనమాట. ఎందుకంటే ఒకేసారి కదా, నేనేమో ఒక్కొక్క రోజు.
ఇప్పుడు చూడండి నేను చూపిస్తాను. ఇది నేను బుక్ చేసుకున్నది, ఓకేనా. 1 మీటర్ మనకి వైర్ అయితే వచ్చిందండి. లైట్ వచ్చింది, మ్యాగ్నెట్ వచ్చిన బాక్స్ వచ్చింది, దాని మీద ఒక బటన్ వచ్చింది. 250 రూపాయలు ఎంతో చేంజ్ పడింది. మంచి క్వాలిటీ ఉన్నదే కొనుక్కోవాలి, ఏది పడితే అది కొనుక్కోవద్దు. చూడండి ఇక్కడ మ్యాగ్నెట్ ఉంది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ వైరు పక్కన నా దగ్గర ఎక్స్టెన్షన్ బాక్స్ ఉంది, ఇక్కడ పెట్టేస్తాను. ఇలాగా ఇలా పెట్టేసి ఇలా పెట్టి ఇది ఇప్పుడు మనం మిషన్కి జాయిన్ చేసుకోవాలి. ఎందుకంటే మ్యాగ్నెట్ ఉంది కదా, అయస్కాంతం ఉండటం వల్ల ఇట్టే పట్టేస్తుంది. సో ఇక్కడ పెడతాను చూడండి, ఇలా మూవ్ అవుతుంది అనమాట. ఇక్కడ పెడదామంటే ఇక్కడ అతుక్కోవట్లేదు, ఎందుకంటే అది ఇనప కాదనమాట, పైన అతుక్కుంటుంది. మళ్ళీ అక్కడ ఎందుకు అతుక్కుంటుంది అంటే అది ఇనుము కాదు, ఇనుము చోట మాత్రమే కదా మనకి అయస్కాంతం అతుక్కునేది. సో అది కాదనమాట.
ఇదిగోండి పైన అంటుకుంది, కింద అంటుకోలేదు. సో ఇదైతే జాక్ మిషన్ అనుకోండి, నేను వేరే మిషన్ మీద కూడా చూపిస్తాను. ఇలా పెట్టేసుకుని పైన లైట్ వేసేసుకుంటే మనకి సూది వరకు వెళ్తుంది. అసలు ఎంత బాగుందంటే ప్రోడక్ట్ అనేది చాలా. అంటే ఇలాంటి యూస్ఫుల్ ప్రోడక్ట్స్ కొనుక్కుంటేనే మనకి బెనిఫిట్ అండి, లేదంటే అసలు యూజ్ అవ్వవు. అలాంటివి కొనుక్కుని పక్కన పెట్టుకుంటానికి. చూసారా ఎంత చక్కగా ఉందో, ఇలా చక్కగా మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. నాకైతే సూది వరకు కూడా లైట్ వస్తుంది, కొంచెం దూరంగా దగ్గరగా ఎలా అంటే అలా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ నేను పక్కన చూపిస్తాను మీకు. పక్కన వేరే మిషన్ ఉంది కదా, దాని మీద చూపిస్తాను. అదైతే నాకు లైట్ వేసుకున్నా కూడా కనిపించదండి, ఎందుకంటే లైట్ అనేది కొంచెం దూరంగా ఉంది. నాకు సూదికి కావాలి లైటు. సో సూదికి దగ్గర కావాలంటే ఇదిగోండి ఇంత చీకటిగా ఉంటుంది కదా, ఇది పీకో మిషన్ అనమాట. ఇది చీకటిగా ఉంటుంది కదా, అప్పుడు నేను ఏం చేస్తానంటే అలాగే కుడతాను, ఏం చేయలేను, ఎందుకంటే నా దగ్గర అప్పట్లో ఈ లైట్ లేదు, ఇప్పుడే కొన్నాను కదా. సో ఇప్పుడు లైట్ అటాచ్మెంట్ చేసి మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో. ఎప్పుడు వేసుకోక్కర్లేదు, అలా చీకటిగా ఉన్నప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ పెట్టాను నేను, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. సో నాకు కింద ప్లగ్ ఉందనమాట, ఆ ప్లగ్ పెట్టేస్తాను. ఇదిగోండి ఈ పైన కూడా పెట్టేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా చక్కగా పెట్టేసుకుని కింద నాకు వైర్ ఉంది, ఆ వైర్కి ప్లగ్లో పెట్టేస్తాను. ఈ ప్లగ్లో పెట్టేస్తే మీకు లైట్ చూపిస్తాను, దగ్గర నుంచి చూపిస్తాను ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు లైట్ వేయాలి ఇలాగా చూడండి, నేను దగ్గర నుంచి చూపిస్తాను, సూది దగ్గర ఎంత బాగా కనిపిస్తుందో. ఇదిగోండి మంచి లైట్ అయితే వస్తుంది కదా, అసలు మనకి కళ్ళు నొప్పులు కానీ పోవటాలు కానీ ఏమి ఉండవు అనమాట. నేను కింద ట్యాగ్ చేస్తానండి, కొంచెం మంచి క్వాలిటీ కొనుక్కోండి, మళ్ళీ చెప్తున్నాను. తక్కువ రేటు కొనుక్కుంటే మాత్రం తొందరగా పాడవుతుందండి. ఇలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ కూడా కొంచెం మంచిగా కొనుక్కోవాలి. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, బాగుంటుంది, చాలా బాగుంటుంది ప్రోడక్ట్ అనేది. క్వాలిటీని బట్టే డబ్బులు ఉంటాయండి, డబ్బులను బట్టే క్వాలిటీ కూడా ఉంటుంది. ఆ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అక్క ఇక్కడ మీషోలో 190 180 అని మాత్రం అనకండి, క్వాలిటీ మెయింటైన్ చేయండి, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.